కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం చింతనలంక గ్రామంలో విషజ్వరాలతో బాధపడుతున్న వారిని MP గంటి హరీష్ మాధుర్, MLA గిడ్డి సత్యనారాయణ పరామర్శించారు. విషజ్వరాలు ప్రబలడంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. శానిటేషన్ అధికారులు, స్థానిక సర్పంచ్ల పనితీరుపై మండిపడ్డారు. తక్షణమే పారిశుద్ధ్య పనులు, దోమల నియంత్రణ కోసం ఫాగింగ్ చేయాలని అధికారులను ఆదేశించారు.
ఒక ఏఎన్ఎంని ఇక్కడ మేము డెప్యుటేట్ చేయించి ఫోర్ టీమ్స్ వేసేసి ప్రతి హౌస్కి కూడా మనం సర్వే చేయించాం సార్.
ఏ శానిటేషన్ ఎక్కడ? ఇప్పుడు ఈ ప్రాంతం అంతా ఎలా ఉంది?
సార్ ఇది చేయలేదు సార్, మనం చేశారు సార్.
మీరు అసలు ఎప్పుడు చేయలేదు. చెప్పడం కాదు, మీ- మీరు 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 ఈ ప్రాంతానికి సర్పంచ్.
సార్ ఎవరు కలిసి సార్ ఏంటంటే డ్రైనేజ్ డ్రైన్ డ్రైన్ చేద్దాం అనుకున్నాండి.
డ్రైన్ గురించి అయితే డ్రైనేజ్ గురించి అయితే మీరు మీ పై డ్రైనేజ్ గురించి అయితే మీ పై అధికారులతో.
సార్ సార్ అసలు ఎన్ని పరిస్థితులు రోడ్డు.